హాయ్ అండి, నేను Nenu na mata మీ విజయ్. నిన్న లైవ్లో చాలామంది చాలా బ్యాడ్గా పెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏందో నాకే తెలియదు. రెండోది, ఒక చిన్న వీడియో కోసమే ఈ చిన్న వీడియో పెడుతున్నాను. ప్రకృతితో పరాచకాలు వద్దండి, సిద్ధ గురువులతో కూడా పరాచకాలు వద్దు. నమ్మితే మీరు ఒమ్ము కారు, నమ్మకపోతే మీరు పక్కకు జరిగి మీ ప్రాణాలు కాపాడుకోండి. అంతే తప్ప ప్రకృతితో మీరు అమ్మ ఇది చెప్పాలంటే నాకే భయమేస్తుంది. ప్రకృతి ఒడిలో చనిపోతే భగవంతుడు అవ్వడండి, బలహీనుడు అవుతాడు. ప్రకృతి ఒడి ఎవరికంటే ఒక నమశివాయ అనే పదం మిమ్మల్ని హంతం చేస్తుంది అంటే ఇంకా దానికి వర్డ్స్ లేవు. గత లైవ్లో కొన్ని స్క్రీన్ షాట్లు నా హ్యాకర్స్ ఉన్నారు, వాళ్ళు తీశారు. అతనికి ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ త్రీ ఉంటుంది. టూ థౌజండ్ థర్టీన్లో ఆ సిమ్ యాక్టివేట్ అయింది. అప్పుడంటే ఫోటోలు డీపీలు లేవు కాబట్టి ఫోటో క్యాప్చర్ చేయలేకపోయాము. కానీ ఆ సిగ్నల్ టవర్ ద్వారా తను ఎక్కడ ఉంటాడో హౌస్ అవన్నీ క్యాప్చర్ చేసాము. ఒక అతను పెట్టాడు, మా వదిలేయండి దాని విషయం. ఇప్పుడు ప్రస్తుతానికి నేను చెప్పింది కొండలు పిండిలైపోతాయి, అగ్నిచే వాయుచే, అగ్నిచే వాయువుచే ఇంకా జలముచే, ఈ మూడు కంపల్సరీ విలయతాండం చేస్తుంది. ఒక వారం ఆగండి, మీకు అన్నీ కనబడతాయని చెప్పాను. ఆ వీడియో అట్లనే పెట్టినాను. హైదరాబాద్ వాసులు జర జాగ్రత్త అని పెట్టాను. ఇది ఎక్కడో జరుగుతుందిలే మనకెందుకు అనుకోవద్దండి. ఎక్కడో జరిగింది మన దాకా రాకుండా ఉంటుందా? చైనాలో ఎక్కడో పుట్టిన వైరస్ మన దాకా రాలా? వస్తుంది. చూడండి, కొన్ని వీడియోలు పెడతాను చూడండి, మీరు ఆల్రెడీ చూసుంటారు. కొండలు మామూలుగా అయితే కూలడం వేరు, ఎవరన్నా తవ్వితే అది పట్టడం వేరు. తనకు తానుగా పిండి పిండిగా మారిపోయి పడిపోవడం, బండలు పడిపోవడము నేను ముందే చెప్పాను ప్రతి ఒక్క వీడియో. దీన్ని వేరే ఛానల్ వారు వెరైటీగా డేట్లు మెన్షన్ చేసుకొని చెప్తున్నారు. ఆ అబద్ధం చెప్తున్న ఛానల్ ఎవరున్నారో ఆ ఛానల్ ఫైర్ యాక్సిడెంట్కి గురయ్యి దగ్గర దగ్గర పదకొండు మంది మృతి చెందుతారు. ఇది తథ్యం. ఓకేనా? బాయ్.